టైప్ 2 డయాబెటీస్లో మీకు అసలు ఇన్సులిన్ ఫామ్ అయినా కానీ, అంటే ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయినా కానీ దాని పని అది చేసుకోకుండా ఉంటే అప్పుడు వచ్చే వ్యాధిని టైప్ 2 డయాబెటీస్ అంటారు. అసలు ఈ ఇన్సులిన్ ఏంటి అంటే ప్యాంక్రియాస్ అనే ఒక ఆర్గాన్ ఉంటుంది మన బాడీలో, దాని నుంచి అది ప్రొడ్యూస్ చేసే హార్మోనే ఇన్సులిన్ అండి. అసలు ఈ ఇన్సులిన్ ఏం చేస్తుంది అంటే మనం ఫుడ్ తింటాం కదా, ఫుడ్ తిన్నప్పుడు మీకు ఆ ఫుడ్ నుంచి వచ్చే ఎనర్జీ గ్లూకోజ్ కింద కన్వర్ట్ అవుతుంది. సో అలా కన్వర్ట్ అయ్యి బ్లడ్లో ఫ్లో అవుతుంది. బ్లడ్లో ఫ్లో అయిన తర్వాత మీకు ప్రతి బాడీ ఆర్గాన్కి, ప్రతి సెల్కి ఫంక్షన్ అవ్వడానికి దానికి ఎనర్జీ సోర్స్ అనేది కావాలి. సో ఈ బ్లడ్ అనేది దానిలో ఫ్లో అవుతున్న గ్లూకోజ్ని ఆర్గాన్స్కి, ఆ సెల్స్కి ఇస్తుంది, ఆ ఎనర్జీ అనేది సప్లై చేస్తుంది. దాని తర్వాత ఆ ఆర్గాన్స్ కానీ సెల్స్ కానీ దానికి కావాల్సిన ఎనర్జీ అది తీసుకున్న తర్వాత రిమైనింగ్ ఎక్సెస్ అమౌంట్ అనేది బ్లడ్లో అలాగే వదిలేస్తుంది. సో బ్లడ్లో అలా ఎక్సెస్ గ్లూకోజ్ అనేది ఫ్లో అవుతూ ఉంటుంది. సో ఈ ఇన్సులిన్ అనేది ఏం చేస్తుందంటే అప్పుడు ప్రొడ్యూస్ అయిన ఇన్సులిన్ ఆ ఎక్సెస్ గ్లూకోజ్ అనేది లివర్లో కానీ వేరే ఆర్గాన్స్లో కానీ అది ఫ్యాట్ కింద కన్వర్ట్ చేసి దాన్ని స్టోర్ చేస్తుంది అనమాట. సో మీ బాడీ ఎక్సెస్ ఎనర్జీ బాగా కావాల్సి వచ్చినప్పుడు మళ్ళీ ఆ ఫ్యాట్ కింద కన్వర్ట్ చేసిన గ్లూకోజ్ని వాడుకుంటుంది. సో అలా బాడీ ఫంక్షనింగ్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఒకవేళ మీకు ఇన్సులిన్ అనేది మీకు సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వకపోయినా, ఇన్సులిన్ ఫంక్షన్ చేయకపోయినా ఏమవుతుంది అంటే మీ బ్లడ్లో ఆ గ్లూకోజ్ అండ్ ఎక్సెస్ గ్లూకోజ్ అనేది అలాగే ఫ్లో అవుతూ ఉంటుంది. ఒకవేళ అలా ఫ్లో అవుతూ ఉండి ఏం ప్రాబ్లం అనుకోవచ్చు, కానీ ఆ టైంకి అది ఫ్లో అవుతూనే ఉంటుంది. మళ్ళీ మనం ఫుడ్ తీసుకుంటాం కదా, మళ్ళీ ఫుడ్ తీసుకున్నప్పుడు మళ్ళీ ఈ సైకిల్ అంతా రిపీట్ అవుతుంది. మళ్ళీ ఈ గ్లూకోజ్, ఆ ఫుడ్ అనేది గ్లూకోజ్ కింద కన్వర్ట్ అయ్యి మళ్ళీ బ్లడ్లోకి వస్తుంది. అలా ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ గ్లూకోజ్ అనేది బ్లడ్లో ఎక్కువైపోతుంది. దానివల్ల బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువ అవుతాయి, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఇన్సులిన్ అనేది అందుకని చాలా ముఖ్యమైన హార్మోన్ అండి. సో అది సరిగ్గా పనిచేయకపోతే మీకు వచ్చే వ్యాధి పేరే డయాబెటీస్. దాంట్లో టైప్ 1, టైప్ 2 చెప్పాను కదా ఇందాక. సో అలాంటి డిజీజ్ వచ్చినప్పుడు మీకు ఇన్సులిన్ సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వాలన్నా లేకపోతే ఇన్సులిన్ సరిగ్గా పనిచేయాలన్నా కానీ మీకు డైటరీ లోపల ఏం పనిచేయనప్పుడు మీకు అవుట్ సైడ్ సోర్స్ ద్వారా మీరు అది తీసుకోవాల్సి వస్తుంది ఇన్సులిన్ అనేది. సో అలాంటప్పుడు ఇలాంటి ఇన్సులిన్ ప్లాంట్ లాంటిది తీసుకుంటే కనుక మీకు ఇన్సులిన్ అనేది హార్మోన్ అనేది మీకు బాడీకి అంది ఆ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ అనేది రెగ్యులేట్ చేస్తూ ఉంటుంది. సో ఇది అందుకండి ఇన్సులిన్ ప్లాంట్ అని అందుకంటారు. దీనిలో ఇన్సులిన్ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని కంట్రోల్ చేసే అబిలిటీ ఉంది కాబట్టి దీన్ని ఇన్సులిన్ ప్లాంట్ అంటారు. అది రీజన్. అండ్ ఇది.
ఆ ఒక్కదానికే కాకుండా ఇంకా దీనికి వేరే యూజెస్ ఉన్నాయి. బట్ ప్రిడామినెంట్లీ ఇది బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని రెగ్యులేట్ చేయడం వల్ల దీన్ని ఇన్సులిన్ ప్లాంట్ అని పేరు వచ్చింది. అండ్ అదే కాదు, దీనికి బ్లడ్ ప్రెషర్ కూడా రెగ్యులేట్ చేసే అబిలిటీ ఉంది. అండ్ మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఏమైనా ఉన్నా, డైజెషన్ ట్రబుల్స్ ఏమైనా ఉన్నా కానీ ఈ ఆకు కనుక తీసుకుంటే మీకు మంచి ఎఫెక్ట్ అనేది వస్తుంది. అండ్ ఈ ఆకును ఎలా తీసుకోవాలి, ఎలా కన్జ్యూమ్ చేయాలి అంటే మీరు డైలీ ఎర్లీ మార్నింగ్ తీసుకోవాలి. ఒక ఆకు తీసుకోవాలండి, ఒకటి ఆర్ రెండు మహా అయితే, అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు. ఎందుకంటే ఎక్కువ తీసుకున్నా మంచిది కాదండి. అండ్ ఎక్కువ అంటే ఇప్పుడు మీరు ఆకు, ఫ్రెష్ ఆకు తీసుకోలేకపోయారనుకోండి, మీరు లీఫ్ జ్యూస్ తీసుకోవచ్చు, లేకపోతే లీఫ్ కషాయం తీసుకోవచ్చు, ఆర్ఎల్స్ ఈ ఆకుల్ని ఎండపెట్టి ఆ పొడి చేసుకొని ఆ పొడి తీసుకోవచ్చు. పొడి అంటే ఇప్పుడు మీకు హాఫ్ టు 1 టీ స్పూన్ దాకా తీసుకోవాలి డైలీ, అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు. అండ్ కంటిన్యూస్గా డైలీ తీసుకున్నామని ఓవర్ ఏ పీరియడ్ వరకు మొత్తం అలా కంటిన్యూ చేయకూడదు. కొంత పీరియడ్ వాడుకున్న తర్వాత గ్యాప్ తీసుకొని మళ్ళీ వాడకం స్టార్ట్ చేయాలండి. కంటిన్యూస్గా వాడడం అయితే చేయకూడదు. ఎందుకంటే ఫ్రీక్వెంట్గా మీరు మీ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని చెక్ చేసుకుంటూ, అది కంట్రోల్ అవుతుందా, పెరుగుతుందా అనేది చెక్ చేసుకుంటూ, మానిటర్ చేసుకుంటూ ఇది వాడుకోవాల్సి వస్తుంది. అండ్ ప్రొలాంగ్డ్ యూజ్ అనేది ఎప్పుడు దేనికి మంచిది కాదు. సో అండ్ మీరు ఈ ఆకు దీని ప్లాంట్ మెయింటెనెన్స్ వచ్చేసి దీనికి ఎక్కువ వాటర్ అవసరం లేదండి, కొంచెం తక్కువ వాటర్తోనే బతుకుతుంది. అండ్ డైరెక్ట్ సన్లైట్ అనేది ఖచ్చితంగా కావాలి. సన్లైట్ అనేది మినిమం రిక్వైర్మెంట్ 3 to 5 hours. అది మినిమం రిక్వైర్మెంట్. దానికంటే ఎక్కువ వచ్చినా ప్లాంట్ బాగా పెరుగుతుంది, గుబురుగా వస్తుంది. అండ్ ఇది low to medium maintenance plant అండి. దీనికి పెస్ట్ అటాక్ అంటే అంతగా ఉండదు, కానీ గ్రాస్ హోపర్స్ దీని ఆకులు తింటే కనుక నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేసుకుంటూ ఉండాలి. సో మీకు చెప్పాను కదా, ఇన్సులిన్ అనేది ఎంత ముఖ్యమో మన బాడీకి. సో దాన్ని బట్టి మీరే ఆలోచించుకోండి, ఇన్సులిన్ ప్లాంట్ అనేది కూడా మనకి ఎంత ముఖ్యమో.